హాయ్, హలో, నమస్తే. నేను mani Prasad atreyapuram. రావులపాలెంలో ఉన్నటువంటి మన మనీ ఏజెన్సీ స్టోర్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ మన మనీ ఏజెన్సీలో 4 మోడల్స్ అయితే కొత్త మోడల్స్ తీసుకురావడం జరిగింది. Ligen inverters, Ligen company lithium based inverters అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే 300 వాట్స్లో, అలాగే 600 వాట్స్లో, 850 వాట్స్లో, 1 kV వాట్స్లో మనకి ఇన్వర్టర్స్ అయితే లభ్యమవుతున్నాయండి. ఇవన్నీ కూడా ఇన్బిల్ట్ అండి, బ్యాటరీ ఇన్వర్టర్ కలిపి ఇన్బిల్ట్. ఎక్కువ కాలం warranty, 6 years battery to battery warranty తోటి అయితే మనకు వస్తున్నాయి. దీని కాస్ట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసుకుందామండి. ఈ 300 వాట్స్ ఇన్వర్టర్ వచ్చేసి మనకి 15,000లో లభ్యమవుతుంది. అలాగే ఈ 600లో రెండు మోడల్స్ అయితే ఉన్నాయండి. ఒకటి 21,000లో మనకి లభ్యమవుతుంది. అలాగే ఇంకొకటి అయితే 28,000. దానికి దీనికి తేడాలు అయితే మిగతా వీడియోలో మాట్లాడుకోవచ్చు. అలాగే ఇది 850 వాట్స్ అండి. 850 వాట్స్ వచ్చేసి మనకి 41,000కి అయితే మనకి లభ్యమవుతుంది. ఇదో చూడండి, దీన్ని ఇలాగే ఈ విధంగా కూడా మనం క్యారీ చేసుకోవచ్చు. అలాగే 1 kV చూడండి, చాలా మంచి కలర్లో అయితే మనకి కనిపిస్తుంది. 1 kV వచ్చేసి 43,000లో మనకి లభ్యమవుతుంది. ఈ ఇన్వర్టర్స్ కావాలనుకుంటే మనీ ఏజెన్సీ రావులపాలెం వారిని సంప్రదించండి. పైన స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి తెలుసుకోండి.